Hi hi welcome back to my channel R L two three four. ఈరోజు నేనేం చేస్తున్నానంటే కేరళ స్టైల్లో rasam చేస్తున్నాను అనమాట. ఇది చాలా బాగుంటుంది, ఒక్కసారి మీరు ట్రై చేయండి, అంత బాగుండిద్ది. మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. దీనికి కావాల్సింది ఏంటంటే three to four tomatoes and ajwain leaf. Ajwain leaf అంటే ఏమీ కాదండి, వామాకు. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర. ఇవన్నీ కలిపి వెజిటేబుల్ చాపర్లో వేసుకుని మంచిగా చాప్ చేసుకోండి. నేను కచ్చాపిచ్చగా చాప్ చేసుకున్నా, మీకు కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ పక్కన ఏంటంటే ఒక ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ ఎక్కిన తర్వాత దానికి కావాల్సిన తాలింపు అనమాట, తాలింపు వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వెల్లుల్లిపాయలు, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అనమాట, చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ అనేది వేసుకొని కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. కొంచెం దోరగా రావాలి, మంచిగా మిక్స్ చేసుకోండి. ముందుగా ఈ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచిగా మిక్స్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. దోరగా ఫ్రై అయిన తర్వాత మనం ఇంగువ, ఇంగువ తెలుసు కదండి, ఏ తలింపులన్నీ ఇంగువ వేస్తే ఆ టేస్టే వేరే లెవెల్ అనమాట. స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇంగువ వేసుకొని అలా మిక్స్ చేసుకుంటూ ఉండండి, అడుగంటకుండా లో ఫ్లేమ్ అనేది పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ముందుగా మనం మిక్స్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ అనేది దీంట్లో వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ అనేది ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ అది అనేది మొత్తం అమ్మ ఆ తాలింపు అనేది దీనికి తగలాలి, మంచిగా మిక్స్ అవుతూ ఉండాలన్నమాట. ఆ తర్వాత మంచిగా మిక్స్ అయింది కదా, ఇంకా వాటర్ పోసుకోవాలన్నమాట. నేను వాటర్ పోసాను, మీకు క్వాంటిటీ సరిపడా వేసుకోండి వాటర్ అనేది. నెక్స్ట్ కొంచెం పెప్పర్ పౌడర్, పసుపు, సాల్ట్ టేస్ట్కి సరిపడా వేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే మనం ఇంట్లో తయారు చేసిన rasam పౌడర్, మీకు ఇంట్లో ఉంటే rasam పౌడర్ మీరు తయారు చేసింది వేసుకోండి, లేదంటే బయట కూడా దొరుకుతుంది ఇప్పుడు rasam రెడీమేడ్. నేను ఇంట్లో తయారు చేసిందే వేసుకున్నాను అనమాట. మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని బాగా మరిగించుకోవాలన్నమాట ఈ రసాన్ని. ఫస్ట్ ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి, ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోండి. నెక్స్ట్ మీకు కొంచెం చింతపండు అనేది దాంట్లో వేసుకోండి. మీకు కావాలంటే వాటర్లోనే మిక్స్ చేసి చింతపండు వేసుకోవచ్చు, లేదంటే నేను నార్మల్గానే వేసాను వాటర్ తర్వాత ఇలా కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పులుపు ఎక్కువ కావాలంటే మీరు ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి, ఎందుకంటే నేను టమాటోస్ ఆల్రెడీ అన్నీ వేసాను కాబట్టి ఇదే సరిపోతుంది. దీనివల్ల కోల్డ్ అండ్ కాఫ్ కూడా చాలా అంటే చాలా కంట్రోల్ అవుతుంది. ఈ rasam మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video. కాదలిరుకం. Love you all. Bye bye.